నెల్లూరులో గోవిందరావు గారు 35 ఏళ్లుగా ఈ ఉపాహారశాలను నిర్వహిస్తున్నారు. బాలాజీనగర్లో ఉన్న వారి శాలలో ఇడ్లీ, ఉప్మా మాత్రమే లభిస్తాయి. శుభ్రత, రుచిపరంగా వారికి ప్రత్యేకత ఉంది. ఇడ్లీ మెత్తదనంతో రుచికరంగా ఉంటుంది. ఉప్మా సరైన మిశ్రమంతో మృదువుగా తయారవుతుంది. రెండు రకాల పచ్చడులు, నిమ్మకాయి అందిస్తారు. ఉప్మా చాలా తేలికగా సహజ రుచితో బాగుంటుంది. స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. నేనున్నాను ప్రస్తుతం నెల్లూరులో. ఈ ప్రాంతం పేరు ఎక్కడన్నా?
బాలాజీ నగర్ అండి.
బాలాజీ నగర్లో.
బాలాజీ బిసైడ్ ఆంధ్ర బ్యాంక్, అది ఓల్డ్ ఆంధ్ర బ్యాంక్, ఇప్పుడు యూనియన్ బ్యాంక్ అయింది.
ఇక్కడ మురళి అన్న గారు, అలానే వాళ్ళ నాన్నగారు గోవిందరావు గారు సుమారు 30 సంవత్సరాల నుంచి అనుకుంటా.
గోవిందరావు ఈ ప్లేస్లో పెట్టి 14 ఏళ్ళు అయింది.
అంతకు ముందన్న
అంతకుముందు మెయిన్ రోడ్లో ఉన్న బాలానగర్ మెయిన్ రోడ్లో ఉన్నాం, అంతకుముందు విజయమ్మ సెంటర్లో ఉన్నాం. దాదాపుగా 30+
30 సంవత్సరాల వరకు ఈ యొక్క రంగంలో ఉన్నారు మీరు.
వ్యాపారంలో ఉన్నాం.
అయితే ఈ మార్గం గుండా వెళుతున్నప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అంటే దగ్గర దగ్గరగా కోలార్ వరకు వెళ్ళబోతున్నాం. మన మిత్రుడు సింహపురి సిన్నోడు సుజిత్ గారిని అడిగి ఈ యొక్క ఆహారశాల గురించి తెలుసుకొని ఉదయాన్నే అల్పాహార నిమిత్తం అలానే ఒక ప్రసారం కోసం ఇక్కడికి రావడం జరిగింది. మనకు అనుమతించారు మురళి గారు. ఈ ముఖంగా ధన్యవాదాలు. ధన్యవాదాలండి, అడగని అనుమతించారు, చాలా సంతోషం.
Thank you అండి. ఓకే సార్. ఓకే.
30 సంవత్సరాల నుంచి అన్నారు కదా, అంటే ఈ రంగం పట్ల ఒక ఉపాధి నిమిత్తం వచ్చారా?
ఉపాధి నిమిత్తమే. నేను ఇంతకుముందు మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్నా. మా నాన్న ఏంటంటే ఈ ఫీల్డ్లో ఉన్నాను అనమాట.
మీ నాన్నగారు తొలి నుంచి.
ఫస్ట్ నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నమాట. నేను మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్నా. మార్కెటింగ్ ఫీల్డ్లో దాదాపు ఒక 20 సంవత్సరాలుగా మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్నా. శాలరీస్ ఇబ్బంది, ప్రెషర్స్ అవన్నీ ఎక్కువైపోయినాయి.
అవునవును.
టోటల్గా నేను దాన్ని వదిలేసి నేను కూడా దిగేసాను.
ఈ రంగం వైపు వచ్చారు. మీరు వచ్చి
దాదాపు నేను మానేసి దాదాపు 15 ఏళ్ళు అవుతుంది ఈ ఫీల్డ్లోకి వచ్చి.
15 ఏళ్ళు అవుతుంది. మీకంటూ ఒక మంచి పేరు ఉంది.
నేను ఎదుక్కుంటూ వచ్చాను అనమాట.
Okay, thank you.
ఆ పేరు రావడానికి గల కారణం ఏంటి అంటే మీ యొక్క ఆహారం తయారీ కానీ ఆ విధి విధానం ఎలా ఉంటుంది?
మేము అంటే ఆ టేస్ట్ అండి. మేము ఒకటి ఓన్లీ ఇడ్లీ ఉప్మా, ఇంకేం పెట్టం మేము, ఇంకేం ఉండవు, ఓన్లీ 2 ఐటమ్స్ ఉంటాయి.
ఇంకేముండవు మన దగ్గర?
మన ఫస్ట్ నుంచి కూడా ఏంటంటే మన నీట్నెస్ మనం చేసేది కడగడం కానీ మన కస్టమర్స్ అంటే నీట్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, కేవలం అదనమాట.
నేను అదే గమనించాను ఇక్కడ.
దాని అంటే మన కొత్త కస్టమర్లు కానీ మన ఓల్డ్ కస్టమర్ మనం ఎక్కడ పెట్టినా అంటే ఓల్డ్ కస్టమర్లు, డైలీ కస్టమర్లు మనకి ఇడ్లీ ఉప్మా అంటే కంపల్సరీగా వస్తారనమాట, కంపల్సరీగా అనమాట.
ఓహో, వస్తారు. సాధారణంగా ఉప్మా తినడానికి అత్యధికులు ఆసక్తి చూపరు, కానీ మీ ఉప్మా ఎగుటు పుట్టకుండా చాలా బాగుంటుందంట.
మ్యాక్సిమం చూపించరు,
ఏంటి ఉద్దేశం?
సాఫ్ట్గా ఉంటుంది. అలాగా చేస్తా అంటే ఆ చెయ్యి ఒకరితో ఒక వాటం, మనం ఒక చెప్పులా మనం ఏం ఇంగ్రీడియంట్స్ మనం చెప్పినా బాగా చేసే విధానంలో ఉంటుంది, బాగా చెయ్యి ఉంటుంది.
అదే ఏదైనా మీ నాన్నగారికి ఆ తర్వాత మీకు ఉన్నటువంటి ఆ నేర్పే.
అంతే అంతే అంతే. ఆయన ద్వారా మాకు అంతే. నా తర్వాత ఇంకెవరు లేదండి వాస్తవానికి.
సాధారణంగా ఒక మంచి పేరు వచ్చిన తర్వాత ఎవరైనా వ్యాపార విస్తృతి పెంచుకుంటారు, రకరకాల ఆహారాలు కూడా పెడతారు.
చెప్పండి. అవును, పెడతారు
మీరు ఆది నుంచి ఇడ్లీ ఇవేనా ఉప్మానే?
అంతే, ఈ రెండే పెట్టేది అంతే.
ఎందుకని?
ఇంకా పెట్టడానికి ఏమో స్కోప్ మనిషి మీద ఆధారపడాలి, మాస్టర్ని పెట్టాలి, మనకు స్పేస్ ఉండదు, వాళ్ళని నమ్ముకొని వ్యాపారం చేయలేము.
ఓ, మంచి విషయం. అవునవును.
మన ఇది వ్యాపారం ఇదేంటంటే ఎవరు వచ్చినా రాకపోయినా సోలోగా చేస్తాం అన్నమాట.
అవునవును
పరిగెత్తి ఇంకో చోట బ్రాంచ్ పెట్టి ఇంకో చోట బ్రాంచ్ పెట్టేసి ఆ నష్టపోయి అందుకని అంటే అవన్నీ వదులుకొని ప్లస్ అంటే ఆరోగ్యం కూడా నాలుగు పెట్టేసి ఇంకా హెల్త్ ఇష్యూస్ వస్తాయి.
అవునవును.
ఇంకా అందుకని అంటే ప్రెషర్ ఉండకూడదు, ప్రశాంతం జరిగిపోతూ ఉంది.
ఒత్తిడి చెందకుండా. అవునవును అవును, మంచి అంశం.
అది దానికోసం అన్నమాట.
నేను కూడా ఈ రంగాన్ని గమనించింది ఏంటంటే ఎవరైనా ఒక ఆహారశాల ఏర్పాటుకి నన్ను అడుగుతూ ఉంటారు. ఈ ముఖంగా ఈ సందర్భాన్ని కూడా చెప్పేది ఏంటంటే నిర్వాహకులే ఆ వంట చేయడంలో ప్రతిభ ఉంటే, వాళ్ళకు ఒక అవగాహన ఉంటే నిర్వహణ అనేది బాగుంటుంది, లేకపోతే ఇబ్బంది అవుతారు.
ఉండాలి, కంపల్సరీగా ఉండాలి, లేకపోతే సమస్యలే.
మీరు అన్నట్టు మీరు చేస్తున్నారు కనుక ఇవాళ రోజు ఒకవేళ మీ దగ్గర ఎవరైనా పనిచేస్తూ ఉంటే అతను నాకు సెలవు కావాలంటాడు, అప్పుడు ఏం అదే.
వాళ్ళు రాలేదు, నేనేం చేయలేను, సెలవు పెట్టుకోవాల్సింది, మూసుకోవాల్సిందే ఇంకా.
కొంచెం ముందుకు రండి మీరు.
అందుకని
అయితే ఎక్కడ ఈ చిరునామా ఎక్కడుంది?
ఎస్ సార్, బాలాజీ నగర్ ఆంధ్ర బ్యాంక్ పక్కన అంటే ఎవరైనా
బాలాజీ నగర్ పక్కన పాఠశాల కూడా ఉన్నట్టుంది. ఆహా,
గవర్నమెంట్ స్కూల్ ఉంది అది. ఆ కారణంలో ఉండేది. ఇది ఒకప్పుడు ఆంధ్ర బ్యాంకు, ఇప్పుడు యూనియన్ బ్యాంక్, ఆ పక్కనే అంతే.
యూనియన్ బ్యాంక్.
నేరుగా చిల్డ్రన్స్ పార్క్ కూడా వెళ్ళిపోతుంది ఇటు నుంచి ఇటు.
ఉదయం ఎప్పటి నుంచి ఉంటుంది?
మార్నింగ్ 8:30 రెడీ అవుతుంది, 11 దాకా ఉంటా, 10:30 11 దాకా ఉంటా. ఈవినింగ్ వచ్చి 5:30 రెడీ అవుతుంది, 8:30 9 సేమ్ అంతే.
అప్పుడు కూడా ఈ రెండు ఉంటాయి.
మార్నింగ్ ఈవినింగ్ సేమ్, ఈ రెండే, ఇంకేం ఉండదు అంతే.
రెండు పచ్చళ్ళు ఉంటాయి మన దగ్గర.
చట్నీ, అల్లం చట్నీ రెండే ఉంటుంది, ఇంకేం ఉండదు.
నిమ్మకాయ కూడా ఇస్తున్నట్టున్నారు.
నిమ్మకాయ అంతే, ఇంకేం ఉండదు. ఈ మూడే మన దగ్గర ఉండదు.
ధన్యవాదాలండి.
ఓకే, thank you అండి, నైస్ మీటింగ్, thank you వచ్చినందుకు. ఓకే.
అన్న నమస్కారం, బాగున్నారా అన్న?
లేదా బాగున్నామండి.
మీ పేరన్నా?
నా పేరు మూర్తి అండి.
మూర్తి గారు, నెల్లూరా?
Nellore లోకల్.
ఇక్కడ గోవిందరావు గారి, మురళి గారు ఇరువురు నిర్మాణం చేస్తున్నటువంటి ఉపాహారశాలకు వచ్చారు. ఎప్పటి నుంచి వస్తూ ఉన్నారు? ఇక్కడ ఆహారం ఎలా ఉంటుంది, మీ అభిప్రాయం?
మేము చిన్నప్పుడు ప్రకాష్ భవన్, ఉడిపి hotel, ఈ హోటల్స్ ఉండేదన్నమాట. ఎక్కడ? నెల్లూరులో.
ఓహో.
ఎప్పుడు నాకు 55 ఇయర్స్ అండి. మేము చిన్నప్పటి నుంచి అక్కడ తీసుకునేవాళ్ళమే.
గాంధీ బొమ్మ.
ఏంటి ఏంటి ఇంకో ఎంత మీ వయసు?
55 years.
నమ్మశక్యంగా లేదు. చెప్పండి.
సో అక్కడ టిఫిన్ ఎట్లా ఉందో ఇప్పుడు ఈ ట్రెండ్లో ఈ కాలంలో అట్లా ఉంది ఇక్కడ. సేమ్ ఆ చట్నీ కానీ ఆ కారం కానీ ప్లస్ ఇడ్లీ తినే అది అసలు తింటుంటేనే కరిగిపోతుంది కదండి. ప్లస్ పార్సల్ అనేది ఇక్కడ నో ఏమంటారు పేపరు అదంతా ఏముండదండి, ప్లాస్టిక్ అసలు నో యూజ్.
అవును.
పార్సల్ కూడా మేము చిన్నప్పుడు ఆకుల్లోనే ప్యాక్ చేసేవాళ్ళు ఆ హోటల్స్లో. సేమ్ అదే ట్రెండ్ అక్కడి నుంచి ఇక్కడ వరకు ఇప్పుడు వరకు స్టిల్ ఎంత కాస్ట్ అయినా ఇవే ఆకులు దీంట్లోనే పార్సల్ చేస్తారు.
అవునవును. విస్తరాకు.
No paper, no plastic, paper కూడా వేయరండి, ఓన్లీ ఇవే అన్నమాట.
అవునవును. అవునవునవును.
జస్ట్ ఇది ఎట్లా అంటే ఆరోగ్యం ఏమండి లేదు,
మొత్తం
చెప్పండి.
కేర్గా పట్టుకున్నా. అప్పటి నుంచి ఇప్పుడు దాకా క్యూ కడతాం ఇక్కడ వచ్చామంటే క్యూ వెయిటింగ్ అనమాట టిఫిన్ కోసం.
అవునా?
ఈ ఉప్మా, ఈ ఇడ్లీ, ఈ చట్నీ అప్పటి నుంచి ఇప్పటి వరకు పెద్ద ఆయన గారు అసలు దీన్ని తింటుంటేనే ఇంకా మాటల్లో ఉండదండి, అంత అమృతంగా ఉంటుంది.
అవునవునవును.
అందుకని వెయిటింగ్ ఎంత ఎడ్డగానే అసలు ఉంటుందా ఉండదా డౌట్గా వచ్చాను. ఇప్పుడు చాలా లేట్ అయిపోయింది పోయే క్లాస్కి పోయడానికి కూడాను.
అవునా? <chuckles> ఆహా! అది ఏం చేస్తుంటారు మీరు?
సో నేను కొరియోగ్రాఫర్ అండి, హైదరాబాదు.
అవునా? ఓహో!
ఇక్కడ నెల్లూరుకి వస్తే మాత్రం ఇక్కడ టిఫిన్ చేయాలి అంతే.
చేయాల్సిందే. స్వస్థలం మీది నెల్లూరే, హైదరాబాద్లో ఉంటారు.
Nellore proper Nellore. ఎస్,
ధన్యవాదాలు. మీ యొక్క ఇంతకు మునుపున్నటువంటి ఆ అనుభూతిని మాతో పంచుకున్నందుకు. నేను అల్పాహారం తింటూ మీతో మాట్లాడతాను.
మీరు ఒకసారి టేస్ట్ చేయండి.
ఖచ్చితంగా. మేము వెతుక్కుంటూ వచ్చామన్నమాట. మేము ఒంగోలు నుంచి కర్ణాటక వైపు వెళుతూ ఉన్నాం.
Okay okay okay.
బాగా పరిశీలన చేసి మిత్రుల ద్వారా సమాచారం తెలుసుకొని ఇక్కడికి రావడం జరిగింది.
నెల్లూరులో ఫుడ్ అంటే ఒక ఇది ఉందండి, ఒక నేమ్ ఉంది.
అవును. అవునవునవును.
అటువంటిది టిఫిన్లో ఇక్కడ దీని తర్వాత
అవును. నిమ్మకాయ పిండుకుందాం. మంచి నిమ్మకాయ, అంటే కొంచెం కష్టపడి పిండేటువంటి పరిస్థితి లేదు. అట్లా పిండగానే నిమ్మరసం అన్నది అల్పాహారానికి జారింది. తిందాం. తొలుతగా ఇడ్లీని రెండు రకాల పచ్చళ్ళు అందించారు. ఆ పచ్చళ్ళు అలానే ఈ యొక్క ఉపాహారం అరిటాకులో ఉంది కదా, ఇందాక మా మిత్రుడు ఆనంద్ గారు తెలపడం జరిగింది. చూడగానే ఒక మంచి సద్భావం అనేది ఆహారం పట్ల కలుగుతుంది అన్నది ఆ వీక్షణమే మరింత ఆకలి కూడా పుట్టిస్తూ ఉంది. స్వతహాగా మాకు ఆకలిగానే ఉంది. తిందాం ఇడ్లీని.
అట్లా కరిగిపోతుంది నోట్లో పెట్టుకుంటే.
ఇడ్లీ కూడా మిత్రుడు నాన్నగారు అన్నట్లు ఆ పచ్చడితో కొంచెం జారుడు పచ్చడి కదా, బాగా లోపల అంతరాలకు కూడా అదంతా చేరుకుంది కనుక మన నోటికి అందించిన వెంటనే పచ్చడి నుంచి కారం తెలుస్తూ మరింతగా పులుపుదనం కూడా బాగా నీళ్లు ఉన్నాయి కదా, ఆ పులుపుదనం తెలియవస్తూ కరిగిపోతూ ఉంది. మంట అలానే కారం రెండు కలిస్తే భలే ఉంటుంది, నాలుక మీద చురకలు వేసినట్లు.
అవును,
ఆ విధమైనటువంటి అనుభూతి. అసలు ఇడ్లీ నాకు చూస్తుంటేనే ఎంతో ముచ్చటగా ఉన్నాయి,
చిన్న చిన్నగా.
మనం ఆకలితో తినేది వేరు, ఆకలితో పాటు ఇష్టంగా ఇష్టంగా తినేది.
ఆకలి పుట్టించేది వేరు.
ఇష్టంగా ఎక్కడ తినగలంటే ఇదిగో ఇలాంటి ఆహార నేపథ్యం కలిగి ఉండాలి. ఆ సందర్భాన ఆకలి తీర్చుకుంటూ ఎంతో ఇష్టంగా ఆ అనుభూతి పొందుతూ తింటూ ఉంటాం అనమాట. అది ఎప్పుడంటే ఇలాంటి ఆహారం తారసపడినప్పుడు తింటున్నప్పుడు. బాగుంది ఇడ్లీ. మీతో మాట్లాడుతూనే ఉన్నాను, స్వల్ప నీటిలోని 2 ఇడ్లీ ముగించాం. ముఖ్యంగా ఏంటంటే ఇరువురు నిర్వహణ చేస్తున్నారు, గోవిందరావు గారు అలానే వారి కుమారుడు మురళి గారు.
అవును,
మీరు గమనించవచ్చు ఎంతో శుభ్రత ఉంది.
శుభ్రత, సాంప్రదాయం, బో పెట్టింది పేరులా ఉంది.
మనం వచ్చినట్టు. అవునవునవును.
చూడటానికి ఏమో ఏదోలా ఉంది, చిన్నలాగా ఉంది.
అక్కడ ఒక చిన్న విషయం మంచి ప్రస్తావన చేశారు. కొంచెం మీరు ముందుకు రండి, వాహనం వెళుతుంది. ఇలా చిన్న ఉపహారశాల నిర్వహణ చేస్తూ ఉంటారు, ఆహారశాల నిర్వహణ చేస్తూ ఉంటారు. వారి వద్ద ఆహారం చాలా బాగుంటుంది.
బాగుంటది.
మీరు గమనించవచ్చు ఎంత శుభ్రత ఉందో చూడండి.
అవును,
అలానే ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ఇక్కడ తినకుండా ఎవరైనా ఇంటికి తీసుకువెళ్ళే వాళ్ళ కోసం
పార్సిల్ అన్న నేను ఇప్పుడే నుంచి చూస్తున్నా.
చాలా ఒక ప్రసాదం మాదిరిగా
ఊరి నాయన ఎంతమంది అసలు అది ఆ పార్సిల్ కూడా అరిటాకేసి దాని దగ్గర దాని కింద మళ్ళా ఇది ఏమంటారు ఇవి ఇస్తరాకులు వేసి ఆ పార్సిల్ కడుతుంటే ఏదో పాతకాలంలో అసలు ఏదో ప్రసాదం ఇస్తారు చూసావా, ఆ టైపు అన్నవర ప్రసాదం ఆ టైపు అసలు.
కట్టే విధానం చూడండి ఒకసారి. కొంచెం ముందుకు రండి, వాహనం వస్తుంది. కొంచెం పచ్చడి వడ్డించుకుందాం కొంచెం. చాలు చాలు చాలు. వద్దు. రెండు రకాల పచ్చళ్ళు అండి. ఇదేం పచ్చడి? అల్లం పచ్చడి, అల్లం కారం, మామూలు పచ్చడి. ఉప్మా ఎక్కువ శాతం మంది బహుశా నచ్చకపోవచ్చు, నచ్చకపోయిన వారు కూడా ఇష్టపడి తినే విధంగా ఉంటాయి కొన్ని కొన్ని చోట్ల ఉప్మాలు. ఉదాహరణకు ఒంగోలు మస్తాన్ దర్గా సెంటర్లో ఉండే ఉప్మా నాకు ఎంతో బాగా ఇష్టం. అలానే ఇటీవల మీరు నగ్మా ఉప్మా అని బనగానపల్లిలో చూసారు, ఆ ఉప్మా కూడా చాలా బాగుంది.
అదే పందాలో ఇక్కడ గోవిందరావు గారి ఆహారశాలలో లభించేటువంటి ఈ యొక్క ఉప్మా కూడా ఎంతో కమ్మగా ఉంది. నెయ్యి వినియోగం అన్నది జరగదు, కానీ కూడా ఆ కమ్మదనం అనేది వాళ్ళకున్నటువంటి ఆ నైపుణ్యం, అంటే ఏ పదార్థాలు వినియోగించాలి అన్నది వీళ్ళు ఇన్నేళ్ల నిర్వహణలో తెలిసి ఉంటుంది కదా. వాటి సమతూకం అన్నీ కలిపి కూడా ముఖ్యంగా మనం తింటున్నప్పుడు ఎగుటు అనేది కలగదు. ఉప్మా సాధారణంగా ఎగుటు పుట్టిస్తుంది,
ఇంకాడ ఎగుటు నోట్లో జారిపోతుంది మామూలుగా కదా అసలు.
జారిపోతుంది. పచ్చడి కూడా మరి ఇంత అది జావ జావ చేసేసిస్తుంది అనమాట. మనం నోటికి అందించగానే జారిపోయే విధంగా ఆ పచ్చడి దానికి ఆ గుణాన్ని కలిగిస్తుంది. అలానే వినియోగమైన నూనె, పచ్చడి చట్నీ ఒకటే కదా.
చట్నీ కదా, చట్నీ
ఒకసారి మన ఆనంద్ గారు తిన్నటువంటి ఆ ఆకును చూపించండి.
నాగేసాడు మొత్తం, ఆఖరు మొత్తం నాగేసేసాను.
ఎందుకనంటే ఎందుకు అది ఆహారం బాగుంది కనుక చెప్తాను.
టేస్ట్ అలా ఉందన్నమాట.
నేను ఎంతో ఇష్టంగా తింటూ ఉన్నాను. వాళ్ళు వడ్డించినటువంటి విధానం ప్రథమంగా నాకు చాలా బాగా నచ్చింది.
తీసుకుంటారు 5 రూపాయలు, 5 రూపాయలు.
చాలా బాగుంది ఉప్మా. ముఖ్యంగా ఏంటంటే అస్సలు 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 ఎగుడు పుట్టించదు. ముగిద్దామా?
దోశలేదా?
ఇక్కడ మా మిత్రుడు అడుగుతున్న దోశ లేదా అని. దోశలు ఉండవు, ఇడ్లీ అలానే ఉప్మా మాత్రమే ఉంటాయి. ధన్యవాదాలు ఇంతవరకు వీక్షించినందుకు. మరో ప్రసారంతో మీ ముందుకు వస్తాను.